ఎనిమిది అసెంబ్లీ సీట్లకు గాను దాదాపు రెండు వందల ముప్పై సీట్ల సీట్లతో భారీ మెజారిటీతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక సునామీని సృష్టించడం జరిగింది. ఈరోజు దేశ ప్రజలంతా కూడా దేశం కోసం, ధర్మం కోసం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు అనే దానికి నిదర్శనం మహారాష్ట్ర ఎన్నికలే. ఈరోజు విశ్వ విజేతగా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో మొన్న మనం చూసాం, హర్యానాలో విజయ దుందుబి మోగించారు. ఈరోజు మహారాష్ట్ర, రేపు రాబోయే రోజుల్లో జరగబోయే ఢిల్లీ లాంటి అన్ని అసెంబ్లీ స్థానాల్లో కూడా బీజేపీ కైవసం చేసుకోబోతోంది. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో మన రాష్ట్రం నుంచి డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోయి ప్రచారం చేయడంతో అక్కడ ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా, ఎందుకంటే ఈరోజు మహారాష్ట్రకు సంబంధించిన వారంతా కూడా మన ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం నిమిత్తం ఇక్కడ వచ్చి స్థిరపడి ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి ఆదరణ మహారాష్ట్ర ఓటర్ల ప్రభావం చాలా చూపింది కాబట్టి ఈరోజు భారీ మెజార్టీతో భారీ అత్యధిక అసెంబ్లీ సీట్లు సాధించి బీజేపీ జగత్ విజేతగా ఈరోజు నిలిచింది. దానికి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు బలోపేతం చేసేదానికి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలోపేతం అవుతుందని చెప్పి ఆశిస్తున్నామండి.